వందకు వంద శాతం ప్రజాస్వామ్యవాది, ఇన్షాల్లా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. బాబు, రైట్ సైడ్ ఖాళీ చేయండి.
స్వర్ణాంధ్ర సాకా
రైట్ సైడ్.
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం,
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మన ప్రియతమ నాయకులు.
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం.
సాంగ్ ఆపండి, సాంగ్ ఆపండి, సాంగ్ ఆపండి. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, వందకు వంద శాతం ప్రజాస్వామ్యవాది, మనందరి సహకారంతో మరొకసారి కాబోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
حبيبنا مولانا محمد وبارك وسلم. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اے اللہ، ہم سب کے گناہوں کو معاف فرما، خطاؤں کو درگزر فرما۔ اے اللہ، سارے انسان تیرے بندے ہیں۔ اے اللہ، تو ساری کائنات کا خالق و مالک ہے، تیری ہی بڑائی ہر جگہ ہے۔ ہم سب کو تو نے پیدا کیا اور ہم سب کو ایک وقت ہم ختم کرے گا، سب تیرے ہاتھ میں ہے۔
Mike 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 okay తమ్ముడు. హలో హలో, ఏ తమ్ముళ్ళు, మై ఒక్క వన్ మినిట్ వన్ మినిట్. ఓకే, సలాం అలైకుం, అస్సలాం అలైకుం. ఈరోజు ముస్లిం సోదరి సోదరమణులతో ఆత్మీయ సదస్సు పెట్టుకుంటే ఈ నెల్లూరులో మీ అభిమానం చూస్తా ఉంటే ఆకాశం అంత అభిమానం చూపించారు. నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేను. ఇక్కడ ముస్లిం సోదరులున్నారు, ఈ పక్క ముస్లిం ఆడబిడ్డలున్నారు, ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఎంత ఆనందం ఉప్పొంగుతా ఉందంటే నా జన్మ సార్థకమని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనందరిలో ఆశలున్నాయి, కోరికలున్నాయి, మనం బాగుపడాలనే ఆలోచన ఉంది. అందులో కూడా ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మా తల్లులు కోరుకుంటున్నారు. అదే మరి ప్రతి ఒక్క తండ్రి నా బిడ్డ కూడా ఆనందంగా ఉండాలని మీరు కోరుకునే పరిస్థితిలో ఉన్నారు. ముస్లిం సోదరి సోదరమంటాన్ని గుర్తొచ్చేది నమ్మకం, ధైర్యం, కష్టాన్ని నమ్ముకునే జీవించే మనస్తత్వం మీ అందరిది. ఏ ముస్లిం సోదరుడు కూడా సోదరిమణి కూడా మిగిలిన వారి కంటే సమానంగా అవసరమైతే ఎక్కువ కష్టపడి కష్టజీవులు మా ముస్లిం సోదరి సోదరిమణులు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అన్ని రంగాలలో మీ యొక్క ప్రాధాన్యత ఉంది. సమర్థనీయంగా మీరు పనిచేస్తున్నారు. అదే సమయంలో మీరు కోరుకునేది ఆత్మ గౌరవంగా బతకాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలని చెప్పి మీరు ఆలోచిస్తారు. భవన నిర్మాణం దగ్గర నుంచి ఆటోమొబైల్ వరకు ఎక్కడా మీరు లేని రంగం లేదు, మీరు లేకపోతే అభివృద్ధి కూడా లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏ టౌన్లో ఆటో నగరున్నా అన్ని వెహికల్స్ రిపేర్లు చేసేది మీరే చేస్తూ ఉంటారు. ఏ నగరంలో భవన నిర్మాణం ఉంటే అక్కడ మేస్త్రి దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి మెజారిటీ భవన నిర్మాణ కార్మికులు మా ముస్లిం సోదరి సోదరిమణులే ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, నేననే చూశారు, ఐదేళ్లు పరిపాలన చూశారు. అదే మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లు నా పాలన చూశారు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు నేను ముఖ్యమంత్రిగా పరిపాలన చూశారు. నేను అడుగుతున్న ఒక్క విషయం ఇక్కడ ఉండే వాళ్ళందరినీ, తెలుగుదేశం పార్టీ హయాంలో మీకు న్యాయం జరిగిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో న్యాయం జరిగిందా? ఈ ఒక్క క్వశ్చన్కి నేను అడుగుతున్నా, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మళ్ళీ మనస్సాక్షిగా చెప్పండి, తెలుగుదేశం పార్టీ హయాంలో మీకు న్యాయం జరిగిందా లేదా అని అడుగుతున్నాను. జరిగిందంటే చేతుల పైకెత్తండి. అది మీ విశ్వాసం. ఎప్పుడు కూడా పరిపాలన అనేది ప్రజా రంజకంగా ఉండాలి, ప్రజల కోసరం పరిపాలించాలి. స్వార్థం కోసరం దోపిడీ చేసి ప్రజల్ని మోసం చేస్తే ఎక్కువ రోజులు ఆ మోసాలు సాగవు. అందుకే మీరు చూడండి, రెండు వేల పద్నాలుగులో విభజన జరిగింది, ఆదాయం లేదు రాష్ట్రానికి, పదహారు వేల కోట్ల రూపాయలు డెఫిసిట్ ఫైనాన్స్ ఉంది. తెలంగాణ కంటే తలసరి ఆదాయం తక్కువ ఉంది. కానీ నాకు మనస్థిమిత ఉంది, మనోధైర్యం ఉంది, చేసి చేసే సత్తా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు హైదరాబాద్ నగరం ప్రపంచ పటంలో ఉందంటే దానికి కారణం నేను చూపించిన చొరవే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్ లో ఉండే ముస్లిం సోదరులు దేశంలో ఉండే ముస్లిం సోదరుల కంటే బాగున్నారంటే ఆర్థికంగా, అది ఆ రోజు నేను వేసిన ఫౌండేషన్. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అయితే ఈరోజు నేను అడుగుతున్నాను, మేము ఎన్నో సందర్భాలుగా ఎన్డీఏలో ఉన్నాం. ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఏ ముస్లిం సోదరుడికి అన్యాయం జరగకుండా మిమ్మల్ని కాపాడుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? ఎవ్వరికి అన్యాయం జరగలేదు. అదే మరిగా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే ముస్లిం సోదరులకి ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొచ్చారు. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒక సవాలు విసురుతున్నా, హైదరాబాద్ లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టింది నేనే పెట్టా ఆ రోజు వాజ్పేయి గారి పీరియడ్, వాజ్పేయి గారి సహకారంతో. హైదరాబాద్ లో హజ్ హౌస్ కట్టి మిమ్మల్ని అందరినీ మక్కాకు పంపించామంటే అది నేను చూపించిన చొరవ. హైదరాబాద్ లో కట్టిన తర్వాత మళ్ళీ రెండు రాష్ట్రాలు అయిన తర్వాత కడపలో, విజయవాడలో హాజ్ హౌస్లు కట్టాను. నేను అడుగుతున్న ఈ ప్రభుత్వం నేను ఓడిపోయిన తర్వాత, ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఒక్క పని చేశారా? ఇక్కడ మీరు కూర్చున్నారు, షాదీ మందిర్ ఎవరు కట్టారు తమ్ముళ్ళు అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన మూడు అంతస్తుల్లో బ్రహ్మాండంగా మీరు ఏదైనా పండుగలు చేసుకోవాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీని చుట్టుపక్కల ఇరవై వేల మంది ముస్లిం సోదరి సోదరమణులు ఉన్నారు. ఐదు వార్డులున్నాయి. అలాంటి సెంటర్లో ఒక ఆధునికమైనటువంటి మందిర్ని మేము కట్టామంటే ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో, నెల్లూరు టౌన్లో ఐదు సంవత్సరాల్లో ఒక చిన్న బిల్డింగ్ మీకోసం కట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏది కట్టలేదు. ఇంకో పక్క మీరు చూడండి, మీకోసం నేను దుల్హాన్ తీసుకొచ్చాను. పదమూడు జిల్లాలో ఉర్దూ రెండో భాష చేశాం. ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే రంజాన్ తోఫా తీసుకొచ్చాం, విదేశ విద్య తీసుకొచ్చాం. నేను ఒకటే ఆలోచించాను, అందరికంటే పేదవాళ్ళు ముస్లింల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళని పైకి తీసుకురావాలని ప్రత్యేక శ్రద్ధ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక్కడ వచ్చారు, ఈ ఐదు సంవత్సరాలు మీ ఆదాయం పెరిగిందా, ఖర్చులు పెరిగాయా? ఖర్చులు పెరిగాయా, ఆదాయం పెరిగాయా?
మీకు ఇచ్చేది పది రూపాయలు, మీ దగ్గర దోచేసేది వంద రూపాయలు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? ఇంటి పన్ను పెరిగిందా లేదా అని అడుగుతున్నా. పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కడాన ముస్లింలు తక్కువ తాగుతారు కానీ ఇప్పుడు మద్యం కూడా అక్కడక్కడ తాగుతారు కానీ ఈరోజు చాలా తక్కువ తాగుతారని చెప్పాను. అందుకే కడాన పేదవాళ్ళ రక్తాన్ని తాగడానికి మద్యం కూడా కల్తీ మద్యం తెచ్చి ప్రాణాలు తీసే పరిస్థితి వస్తున్నాడు. మీరెప్పుడు పాపాలు చేయాలనుకోరు, పాపాలు చేసిన వాళ్ళని క్షమించరు, ప్రజల ప్రాణాలు తీసిన వాళ్ళని క్షమిస్తారా అని ఇప్పుడు రిలీజ్ చేశాడు. అంటే ఇది మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇస్లామిక్ బ్యాంక్ పెడతానాడు, పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెడతాడని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్క ఇక్కడే మీరు చూస్తే రొట్టెల పండుగ. నేను రొట్టెల పండుగని రాష్ట్ర స్థాయి పండుగ చేసిన ఘనత మొత్తం రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాల నుంచి.
మా భర్తలకు మా వంతు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అమ్మా.
మీ మీ వల్ల మేము బయటకు వచ్చాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఆయేషా చెప్పినట్టు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆడబిడ్డైనా మగబిడ్డైనా చదువు చాలా ముఖ్యం. ఆడబిడ్డల్ని చదివించాలి అనుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఈరోజు ఆడబిడ్డలు బాగా చదువుకునే పరిస్థితి వచ్చారు. ముస్లింల్లో కూడా ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే బాగా చదువుకుంటున్నారు. ఆ అమ్మాయి అడిగినప్పుడు, ఆయేషా అడిగినప్పుడు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు దేశంలో కులాల వారిగా సెన్సస్ తీస్తున్నారు, రిలీజియన్ వారిగా సెన్సస్ తీస్తున్నారు, కానీ స్కిల్ సెన్సస్ లేదు. అంటే నైపుణ్యం వారిగా సెన్సస్ తీయడం లేదు. నేను ఆలోచించేది నైపుణ్యాల సెన్సస్ కూడా జరగాలి. ఎవరెవరికి ఏ స్కిల్స్ ఉన్నాయి చూడాలి. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది, ఇంటర్మీడియట్ చదివింది, మధ్యలో ఆపేసింది, ఆర్థిక స్తోమత లేదు. ఆ అమ్మాయిని చదివించాలి, చదువుకోవాలని కోరుకుంది. తప్పకుండా ఆ అమ్మాయిని చదివించడమే కాకుండా అవసరమైతే స్కిల్ కూడా డెవలప్ చేసి ఆ అమ్మాయి కోరుకున్న ఉద్యోగం లేకపోతే అనుకున్న పరిశ్రమలు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. రెండు కూడా, ఒకటి ఉద్యోగం అన్నా చేయాలి, లేకపోతే పది మందికి ఉద్యోగాలైనా ఇవ్వాలి. ఈ రెండు మనకు సాధ్యం. అందులో ముస్లిం సోదరులకి సోదరీమణులకి ఈ అవకాశం చేసే బాధ్యత నాది, అది క్రియేట్ చేస్తాను. ఈరోజు మన వాళ్ళు అమెరికాకి వెళ్ళారు, వందల కంపెనీలు పెడుతున్నారు.
అది నేను చూపించిన దారి. ఇక్కడుండే నెల్లూరులో ఉండే మీరు, ఇక్కడే పోర్ట్ ఉంది, నేను పక్కనే ఎయిర్పోర్ట్ కట్టాలనుకున్నాను, నేషనల్ హైవేస్ వచ్చాయి, ఇక్కడ ఇండస్ట్రీస్ పెడితే ఎక్కడికి కావాలంటే అక్కడ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. అలాంటి బ్రహ్మాండమైన వాతావరణం తీసుకొచ్చి ఇలాంటి పిల్లలకి ఏదో ఒక ఆశ, ఒక కోరిక, నేను కూడా పెద్ద ఎత్తున పైకి రావాలనే కోరికలు ఉంటాయి. ఎవ్రీబడి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పుట్టుకతో చిన్నవాళ్ళుగానే పుడతారు. అబ్దుల్ కలాం గారు ఉన్నారు, సాధారణ కుటుంబం, కడాన స్కూలుకు పోయేటప్పుడు చెప్పులు కూడా లేకుండా తిరిగినటువంటి కుటుంబం. అలాంటి వాళ్ళందరూ కూడా ఆయన మీరు చూస్తే ఒక సైంటిస్ట్ అయ్యాడు, భారతరత్న అవార్డు వచ్చింది, కడాన దేశమే గౌరవించి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పెడితే ప్రపంచంలోనే బెస్ట్ ప్రెసిడెంట్గా చలామణిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఇలాంటి పిల్లలకు అలాంటి కోరికలు ఉంటాయి. తప్పకుండా జయప్రదం చేసే బాధ్యత మాదని మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇక్కడే గర్ల్స్ కాలేజ్ కూడా పెట్టాం. అవసరమైతే మైనారిటీ సోదరి సోదరుమణులకి ఎన్ని కాలేజీలు కావాలంటే పెట్టి మీరు ఏ చదువు చదువుకోవాలన్నా చదివించే బాధ్యత కూడా తీసుకుంటాం.
నమస్తే సార్.
చెప్పమ్మా, చాలా గట్టిగా.
సార్, నేను వాలంటీర్గా జాబ్ చేస్తున్నాను. ఈ ప్రభుత్వంలో నాకు ఐదు వేలు వేతనం ఇస్తున్నారు. మొన్న మీరు ఉగాదికి పదివేలు ఇస్తారని హామీ ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్. నాకు ఉత్సాహంగా ఉంది. మీ ప్రభుత్వంలో నేను వర్క్ చేయాలని చాలా ఆశగా ఉంది sir. Thank you sir.
నీ పేరేంటమ్మా?
Mehtaj sir.
ఏమ్మా?
Mehtaj.
Mehtaj. Mehtaj Mehta నువ్వు చెప్పమ్మా, ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఇంటర్ చదువుకున్నా సార్.
ఇంటర్ చదువుకున్నావు. నీకు ఒక ఆలోచన ఉంది కదమ్మా, నువ్వు ఐదు వేలే కావాలనుకున్నావా, జీవితంలో పైకి రావాలనుకుంటున్నావా?
నాకు జీతం పెరగాలని ఆశపడ్డాను సార్.
ఓకే, ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, వాలంటీర్లుగా పెట్టి ఐదు వేలు ఇచ్చి మోసం చేసే పరిస్థితి వస్తే కాదు, ఇలాంటి పిల్లలందరినీ బాగా చదివించి ఇంకా పైకి తీసుకురావాలని నేను వాలంటీర్స్కి అందరికీ ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఆన్ రోడ్ ఇవ్వడానికి నిర్ణయించాను. ఆ తర్వాత నేను ఒకటి ఆలోచించాను, ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది, పని చేసుకుంటూనే స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తాను, లేకపోతే డిగ్రీ చేపిస్తాను. చేయించి పదివేలు సంపాదించే అమ్మాయిలు లక్ష రూపాయలు సంపాదించడానికి మార్గం చూపించే బాధ్యత నాదని ఆ ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నిరంతరం మనం అందరం ఎదగాలి, నిరంతరం పైకి రావాలి, ఇది సాధ్యం. అలాంటి పనులు చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది మెహతా, తప్పకుండా న్యాయం చేస్తానమ్మా. Thank you.
అస్సలం వాలేకుం సభకు. నా పేరు షాజియా.
నేను పీజీ ఎంఎస్సి కంప్యూటర్స్ చదువుతున్నాను.
ఏమ్మా?
నా పేరు షాజియా, నేను పీజీ ఎంఎస్సి కంప్యూటర్స్ చదువుతున్నాను. సార్, మీకు ముందుగా చాలా ధన్యవాదాలు. మన ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలకు మీరు ప్రవేశపెట్టిన కలలకు రెక్కలు అనే అది అద్భుతమైన అద్భుతమైన పథకం. ఆ పథకం ద్వారా నేను నాకు ఎంతో ఇష్టమైన వీడియో ఎడిటింగ్ కోర్సుని రిజిస్టర్ చేసుకున్నాను. అలాంటి కోర్సులను చేయాలని నాలాంటి ఎంతో మంది ఆడపిల్లలు కలలు కంటున్నారు. వాళ్ళ కలలు వాళ్ళ కలలు వాళ్ళ కలలు ఇలాగా నెరవేరుతున్నాయని నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాంటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మాలాంటి చదువుకున్న ఆడపిల్లల కలలను, బాధ్యతను మీరు తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. మొదటిగా నా ఓటును నమోదు చేసుకున్నాను. నా మొదటి ఓటును మీకే వేయాలని నిర్ణయించుకున్నాను. మిమ్మల్ని సీఎంగా చూడాలన్నదే మా అందరి కోరిక. Thank you sir.
Thank you అమ్మా. ఇప్పుడు ఒక్క సెకండ్, ఆ అమ్మాయి ఆలోచన చూశారు, బాగా చదువుకుంటా ఉంది. కానీ ఒక కోరిక, ప్లీజ్, ఒక కోరిక ఉంది. ఆ కోరిక జీవితంలో పైకి రావాలనే కోరిక. అందుకే నేను కలలకు రెక్కలనే కార్యక్రమం ఇచ్చాను. అలాంటి పిల్లలు రేపు రాబోయే రోజుల్లో ఏ కోర్సు చేయాలన్నా, ఎంత ఖర్చు అయినా, ఏ యూనివర్సిటీ అయినా, ప్రపంచంలో ఎక్కడైనా సరే చదువుకునే ఏర్పాట్లు చేస్తున్నాను. ఆ అమ్మాయికి రుణాలు వస్తాయి. వడ్డీ లేని రుణం పూర్తిగా ఇప్పించే బాధ్యత నాది. ఆ అమ్మాయి డబ్బులు సంపాదించిన తర్వాత తిరిగి ఆ రుణం కట్టే పరిస్థితి వస్తుంది.
Sir
అలాంటి కార్యక్రమాలు చేసి ఆ అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సార్ నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ సర్టిఫికేట్ మీద మీ సైన్ కావాలి.
తప్పకుండా మన పైకి రమ్మ. అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే ఏదిది ఏంటిది, ఏదైతే మనం ఉన్నప్పుడు ముస్లింల కోసం గురుకుల పాఠశాల తొంభై శాతం కంప్లీట్ చేశాం, పది శాతం మిగిలైంది. వచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుంటామని మీకు హామీ ఇస్తున్నా.
Sir
ఇక్కడే ఇప్పుడే జర్నలిస్టులు ఉన్నారు, వీళ్ళకు కూడా ఇంటి జాగాలు కూడా లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
sir
వాళ్ళకు కూడా న్యాయం చేస్తాను. తప్పకుండా మీకు ఇంటి జాగాలు ఇవ్వడమే కాదు, ఇళ్లు కట్టుకోవడానికి కూడా ఆర్థిక సహాయం శాంక్షన్ చేసే బాధ్యత తీసుకుంటాం.
sir last question sir. Sir నా పేరు షాహిద్ అఫ్రిది. నేను బీటెక్ పూర్తి చేసి ఇప్పుడు
ప్లీజ్ వన్ మినిట్. ఏ తమ్ముడు, అమ్మాయి
Hello sir.
ఎట్రమ్మా, Very good. Okay మా, I wish all the best. Any any help you be in touch. ఇట్రమ్మా.
Sir, last question sir.
Okay brother, అందరికీ ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి. అటు తిరిగి తీసుకోండి, అటు తిరిగి తీసుకోండి, అటు తిరిగి తీసుకోవాలి. ఓకే మా, thank you, thank you మా, thank you మా, thank you, thank you అమ్మా. అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే మళ్ళా మనకు టైం తక్కువ ఉంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇక్కడికి వచ్చినప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒకటి నారాయణ ఎమ్మెల్యే నెల్లూరుగా, అందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. రెండు నెల్లూరు రూరల్ శ్రీధర్ రెడ్డి, అందరూ కూడా శ్రీధర్ రెడ్డి కోటేసి గెలిపించవలసిందిగా మరొకసారి కోరుతూ అక్కడ కూడా సైకిల్ గుర్తే. మూడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఒక సేవాభావం ఉండే వ్యక్తి, ఆయనకు కూడా పార్లమెంటుకు సైకిల్ గుర్తు కోటేయాలని కోరుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మా ఓట్లన్నీ వేస్తామని మీరందరూ కూడా సంసిద్ధత తెలియజేయాల్సి కోరుకుంటూ.